భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఉరికంబాన్ని ముద్దాడిన ధీరుడు భగత్ సింగ్ అని పలువురు వక్తలు భగత్ సింగ్ ను కొనియాడారు. కావలి పట్టణంలో భగత్ సింగ్ 117వ జయంతిని జరుపుకున్నారు. ఆయన విగ్రహానికి విద్యార్థి సంఘం నాయకులు, పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పీడీఎస్యూ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Karavadi Bhaskar, JB retired principal Poturaju, సామాజిక కార్యకర్త మాలకొండారెడ్డి, డాక్టర్ రామ్శంకర్, మనోహర్ రెడ్డి, తాతిరెడ్డిలు పాల్గొన్నారు.
కామ్రేడ్ షహీద్ భగత్ సింగ్ 117వ జయంతిని కావలి విశ్వోదయ స్కూల్ దగ్గర ఉన్నటువంటి భగత్ సింగ్ విగ్రహం వద్ద ఆయన జయంతి కార్యక్రమం నడిచింది. ఈ సందర్భంగా దాదాపు విద్యార్థులు 300 మంది దాకా విద్యార్థులు పాల్గొన్నారు. అట్లానే కొద్దిమంది ప్రముఖులు కూడా భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ రోజు కూడా ఆయన దాదాపు 23 సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోయాడు. భారతదేశానికి స్వాతంత్రం కల్పించడానికి ఉరికంబాన్ని సైతం చిరునవ్వుతో ఆయన ముద్దాడాడు. అటువంటి భగత్ సింగ్ యొక్క స్ఫూర్తిని ఈనాటి విద్యార్థి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. కానీ ఒక రకమైనటువంటి దారుణమైన స్థితి ఈరోజు భారతదేశంలో నెలకొని ఉంది. భగత్ సింగ్ లాంటి, అల్లూరి లాంటి, జార్జి రెడ్డి లాంటి వాళ్ళ వారసత్వాన్ని కొనుక్కుపుచ్చుకోవాల్సినటువంటి విద్యార్థి లోకం ఈరోజు సినిమా స్టార్ల వెనక, క్రికెట్ స్టార్ల వెనక ఎంటబడుతూ అసాంఘిక కార్యక్రమాలకి, డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి ఈరోజు భారతదేశం యొక్క యువతరం మొత్తం కూడా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉంది. అందుకని మేము కోరుతున్నది, ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘానికి 50 ఏళ్ళు నిండాయి. అర్ధ శతాబ్ది జరుపుకున్నటువంటి పీడిఎస్ యొక్క భారతదేశంలో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా విద్యార్థులకి మరింత ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.